జర్నలిస్టులకు 4 సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలు అసెంబ్లీలో చర్చించి వారి సంక్షేమానికి 150 కోట్ల రూపాయలు కేటాయించాలి. జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో ధర్నా. కూటమి ఎన్నికల మేనిఫెస్టో హామీ మేరకు జర్నలిస్టులకు 4 సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలు కేటాయించాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని పలు జర్నలిస్ట్ సంఘాల నేతలు డిమాండ్ చేశారు. పలు జర్నలిస్ట్ సంఘాల ఆధ్వర్యంలో నగరంలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద సోమవారం జర్నలిస్టుల ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమానికి నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయా సంఘాల నేతలు మాట్లాడుతూ అన్ని వర్గాల గురించి శాసనసభ సమావేశంలో చర్చిస్తున్న ప్రభుత్వాలు జర్నలిస్టుల సంక్షేమంపై చర్చించిన సందర్భాలు లేవని మండిపడ్డారు. తక్షణమే వారి సమస్యలపై ప్రస్తుత శాసనసభ సమావేశాల్లో చర్చించి వారి సంక్షేమానికి బడ్జెట్లో 150 కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఇతర రాష్ట్రాలలో మాదిరిగా జర్నలిస్టులకు 10,000 రూపాయల చొప్పున పెన్షన్ సదుపాయం కల్పించాలని, ప్రమాద బీమా పథకాన్ని పునరుద్ధరించాలన్నారు.
అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. వారి కోసం ప్రభుత్వాలు ఏమి హామీలు ఇచ్చినా ఆచరణలో అమలు చేయడం లేదనే విషయం పదే పదే రుజువవుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం ఇస్తామని చెప్పి మనకు హామీ ఇవ్వటం జరిగింది. హామీ ఇవ్వటమే కాకుండా వారి యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తాం ఉచితంగా అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. వారు ఇచ్చిన హామీ మేరకు, ఎన్నికల మేనిఫెస్టో హామీ మేరకు జర్నలిస్టులందరికీ 4 సెంట్లు చొప్పున ఉచితంగా ఇళ్ల స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేస్తూ, ఇతర సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ పలు జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. ఒక ఇళ్ల స్థలాలే కాకుండా ఇతర రాష్ట్రాల్లో జర్నలిస్టులకి 10,000 నుంచి 15,000 వరకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షన్ సదుపాయం కల్పిస్తుంది. అదే మాదిరిగా కూటమి ప్రభుత్వం కూడా 10,000కు తగ్గకుండా జర్నలిస్టులకు పెన్షన్ సదుపాయం కల్పించాలని చెప్పి జర్నలిస్టు సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. జర్నలిస్టుల మీద పదే పదే దాడులు, అవమానాలు, తప్పుడు కేసులు కూడా నమోదవుతున్నాయి. వాటి నివారణ కోసం హై పవర్ కమిటీలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి జర్నలిస్ట్ సంఘాల తరఫున మేము కోరుతున్నాం. రాష్ట్ర అసెంబ్లీలో అన్ని వర్గాలకు సంబంధించి చర్చ జరుగుతూ ఉంటుంది. ప్రత్యేకంగా జర్నలిస్టు సంబంధించి ఏ రోజున ఏ ప్రభుత్వం కూడా అసెంబ్లీలో చర్చించిన సందర్భాలు లేవు. అందువల్ల ప్రస్తుతం రాష్ట్ర అమరావతిలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో జర్నలిస్టుల కోసం ప్రత్యేకంగా చర్చించాలని, రాష్ట్ర బడ్జెట్లో జర్నలిస్టుల సంక్షేమం కోసం 150 కోట్లు కేటాయించాలని చెప్పి జర్నలిస్టులుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పెండింగ్లున్న జర్నలిస్టుల సమస్యలపై పరిష్కరించాలని, తక్షణమే పరిష్కరించాలని నిరసన చేస్తూ ఈరోజు వైజాగ్ విశాఖపట్నంలో అన్ని జర్నలిస్ట్ యూనియన్లు కలిసి ధర్నా నిర్వహించాయి. దీనిలో భాగంగా ముఖ్యంగా ఏదైతే జర్నలిస్టులకి కూటమి ప్రభుత్వం వచ్చే ముందు మనకి ఏదైతే హామీ ఇచ్చిందో జర్నలిస్టులకు 4 సెంట్ల భూమి, అలాగే 150 కోట్ల నిధి, అలాగే అక్రిడేషన్స్ ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. అవి కూటమి ప్రభుత్వం వచ్చి నేటికి 10 నెలలు అవుతున్నా దానిపై కనీసం ఎవరు మాట్లాడకపోవడం శోచనీయమని అందులో భాగంగా ఈరోజు ఈ ధర్నాకు నిర్వహించాం. దీనిలో ముఖ్యంగా కోవిడ్ సమయంలో జర్నలిస్టులు ఎంతోమంది చనిపోయారు. అప్పుడు 10 లక్షల పరిహారం ఇస్తున్న ప్రభుత్వం కూడా తెలిపింది. అది కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు. అలాగే ముఖ్యంగా ప్రధానంగా జర్నలిస్టులకు మెయిన్ సమస్య ఇళ్ల స్థలాలు. ఇదేదో మాకేదో వైకుంఠం చూపించినట్టు, అరచేతిలో వైకుంఠం చూపించినట్టు గత ప్రభుత్వం ఇస్తానన్నది, ఈ ప్రభుత్వం ఇస్తానన్నది, 14లో ఇదే టీడీపీ ప్రభుత్వం కూడా ఇస్తానన్న చెప్పినా సరే మనకి ఇప్పటి వరకు అది నెరవేర్చలేదు. దీనిలో భాగంగా ఈరోజు మేము మా ద్వారా ఈ ధర్నా ద్వారా ప్రజాప్రతినిధులు తెలియజేస్తుంది ఏమనగా, ఎలాగా ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు అవుతున్నాయి, ఈ సమావేశాల్లో మాపై మా జర్నలిస్ట్ సైకిల్పై కానీ నిధులపై కానీ ఒక తీర్మానం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్రంలో ప్రధానంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం జర్నలిస్టుల్ని నమ్మించి మోసం చేశారు.
రా.
మీకు ఇళ్ల స్థలాలు ఇస్తాం, జర్నలిస్టుల హక్కులు ఏవైతే రాజ్యాంగబద్ధంగా హక్కులుగా మేము నిలబెడతామని చెప్పి హామీలు ఇచ్చారు. కానీ హామీలు ఏవి నెరవేర్చలేదు. ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి డే 1 నుంచి ఎండింగ్ వరకు ఆర్ట్ చూపించారు. చూపించి లాస్ట్లో కోడ్ వచ్చింది, మేమేం చేయలేమని చెప్పి చేతులు ఎత్తేసారు. అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక గత ప్రభుత్వం మిమ్మల్ని మోసం చేసింది, మేము మీకు ఇల్లు స్థలాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. హామీ ఇప్పుడు గత 10 నెలలు గడుస్తున్నా కనీసం జర్నలిస్టులకు సమస్యలు కూడా పరిష్కరించలేని పరిస్థితిలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉందని మాకు చాలా బాధ కలుగుతుంది. ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు కూడా అన్ని సమస్యల మీద చర్చ జరుగుతుంది. జర్నలిస్టులు అంటే వాళ్ళకి ఎందుకు కనబడట్లేదు, అర్థం కావట్లేదు. ఈరోజు ప్రభుత్వం నిలబడాలన్నా, ప్రభుత్వం స్థాపించాలన్నా జర్నలిస్టులు ఎంతో కీలక పాత్ర పోషించి ఈరోజు ప్రభుత్వం ఏర్పడడానికి తమ వంతు సహకారాలు అందించిన జర్నలిస్టులను ఈరోజు మర్చిపోయి జర్నలిస్ట్ సమస్యలు కూడా గాలి వదిలేసి వాళ్ళ పదవులు వాళ్ళు ఎంజాయ్మెంట్ చూసుకున్నారు తప్ప ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం కూడా జర్నలిస్టులుగా గుర్తించట్లేదు. ఈరోజు జర్నలిస్టులు ఎన్నో అవినీతి అక్రమాలు బయటికి తీసి నిలబడుతూ ఉంటే జర్నలిస్టులు ఈరోజు శత్రువులుగా చూస్తున్నారు. ఒక కమిటీ వేయట్లేదు, దాడులు జరుగుతున్నాయి, తప్పుడు కేసులు పెడుతున్నారు. జర్నలిస్టులు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు తప్ప జర్నలిస్టుల సమస్యలు పరిష్కరిద్దాం, వాళ్ళకి ఇచ్చిన హామీలు నెరవేరుద్దాం అని చెప్పి ఈ రోజు వరకు కూడా ఏ ప్రభుత్వం కూడా మాట నిలబెట్టుకోవట్లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మేము ఇదే చెప్తున్నాము, మీరైనా గత ప్రభుత్వం అలా కాకుండా మీరైనా ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు అవుతుంది, ఇప్పటికైనా జర్నలిస్ట్ సమస్యలపై చర్చించండి. జర్నలిస్టులకు ఒక 150 కోట్లైనా కనీసం నిధులు కేటాయించి జర్నలిస్టులు సంక్షేమానికి కృషి చేస్తారని కోరుతున్నాం. అలాగే 4 సెంట్ల స్థలాల్ని మనకి ఇస్తానని మీరే ఇచ్చారు, హామీ ఇచ్చారు. ఆ హామీ నిలబెట్టుకోవాలని మా ఏపీడబ్ల్యూజే గాజువాక మా జిల్లా తరపున అసెంబ్లీలో సమావేశంలో చర్చించాలని కోరుతున్నాం.